నమస్కారం, NEW PRAJASHAKTI NEWS CHANNEL కి స్వాగతం. సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులు అవుతున్న ప్రజలు, రోజు రోజుకు దూసుకుపోతున్న టీడీపీ కేఈ నిఖిలేష్ ప్రచారంతో ఆకట్టుకుంటున్న ప్రజలు, మార్పు కోరుకుంటున్నారంటున్న కేఈ నిఖిలేష్. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం సర్ప రాజాపురం, బలాపురం గ్రామాలలో సూపర్ సిక్స్ పథకాలను ప్రజలలోకి తీసుకువెళ్లారు. దీంతో ప్రజలు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన అటువంటి పథకాలను ఆదరిస్తున్నారు.
ఉన్నప్ప ఓటు ఫస్ట్ టైమా చెప్పినావా?
ప్రజలలో మార్పు వస్తున్నట్లు, మార్పు కోరుతున్నట్లు తెలుస్తోంది. రోజురోజుకు టీడీపీ అమలు చేస్తున్నటువంటి సూపర్ six పథకాలకు ఆదరణ పెరుగుతోంది.
ఏది what is
సూపర్ సిక్స్ పథకాల ప్రచారంలో కే నిఖిలేష్ ప్రచారంలో ప్రజలు ఆకట్టుకుంటున్నారు. సూపర్ సిక్స్ పథకాలు ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉన్నాయని తెలిపారు.
నీకు హైదరాబాద్ మేలు, హైదరాబాద్ జాబ్ వస్తే బెటరా, ఇక్కడ కర్నూలులో జాబ్ వస్తే బెటరా?
రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై నొక్కి బీప్ శబ్దం వచ్చే విధంగా రెండు సైకిల్ గుర్తుపై ఓట్లు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు.
నీకు ఎవరు కావాలా? నీకు జాబ్ కావాలా? గుర్తింపు
సూపర్ సిక్స్ పథకాల ప్రచారంలో భాగంగా టీడీపీ సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు, టీడీపీ మాజీ మండల అధ్యక్షులు జయరాముడు, ఎర్రబజారు హోటల్ సీను, గిడ్డయ్య, రాంబాబు, హరి, సర్ప రాజాపురం కృష్ణ, గోవర్ధనగిరి రామచంద్రుడు, గుంటుపల్లి వెంకట్రాముడు, బాలాపురం లక్ష్మణ్ రెడ్డి, మధు, రాముడు, మధు, మంగమూరి రాముడు, మిద్దే మునుస్వామి, మిద్దే దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
గుర్తుపెట్టుకుంటారా? పది రోజులే ఉంది, సాయం చేయండి. ఎవరు వచ్చి ఏం అడిగినా మీ మనసులో ఏ గవర్నమెంట్ వస్తే బాగా ఊరు బాగా అవుతుంది మీకు తెలుసు. టీడీపీ గవర్నమెంట్ చేసి సైకిల్ గుర్తు ఓటు వేసేయండి. కుటుంబాలంతా మర్చిపోతండి, సాయం చేయండి.
సారు
గుర్తు తెలుసా మాది ఏ గుర్తు?
అబ్బా కరెక్ట్ చెప్పినావు తల్లి. అట్లా ఫాస్ట్ ఉండాల. నీకు నాలుగు వేల రూపాయలు వస్తుంది ప్రభుత్వం, మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. నీ మనవరాళ్ళకు అందరికి చదువు
మా ప్రభుత్వం మారితేనే బాగుంటుంది కదా.
ఈసారి తప్పకుండా సాయం చేయాలా? వేస్తారమ్మా? గుర్తు తెలుసు కదా.
ఈసారి మార్చడం
మనకు రావాలా మీ బిల్డింగ్ అంటే కట్టిస్తున్నారా?
అట్లా
చెప్పురా జనాలు కూడా
పోయినసారి చూసినా ఈసారి కూడా సైకిల్ చేయండి.
సూర్యప్రకాష్ రెడ్డికి వెళ్ళి చాలా చూడాలి కూడా సైకిల్ గుర్తుపెట్టండి. వ్యాపారం కడాల ప్రభుత్వం మారాలి.
ఆలోచించి ఫస్ట్ టైమా? లేదు, సెకండ్ సెకండ్ టైం. ఈసారి ప్రభుత్వం ప్రభుత్వం మారాలా, గుర్తుపెట్టుకోమా, సాయం చేయండి.
మీ నాయనకు రెండు
జన సైనిక నమస్తే రమణ. ఏ స్పోర్ట్ ఆడతావు? రగ్బీ ఆడతావా? ఎక్కడ? ఎంత టీంలో ఉన్నావా? కర్నూలు టీమా? ఎక్కడెక్కడ ఎక్కడ కాంపిటీషన్ ఎక్కడైతే జనరల్గా? అమరావతిలో.
విజయవాడలోనా? కర్నూలు. ఎన్ని టీంలు వస్తాయి మామూలుగా? అన్ని అందరికీ టీం ఉందా? అంటే నువ్వు ఏ టీం?
రా ఈశ్వర్. ఉన్నా ఉన్నా.
మర్చిపోదమ్మా.